హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. ఇప్పుడు నేనైతే ఊరు వెళ్తున్నానండి, గృహప్రవేశం ఉందన్నమాట మా బాబాయ్ గారి కూతురుది. సో ట్రైన్ చూసారా, ఖాళీగా ఉంది, నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఎండ మాత్రం చాలా బీభత్సంగా ఉంది. ఆ ఎండకి మాత్రం చాలా సివియర్గా హెడేక్ అయితే వచ్చేసిందండి. చాలా వెచ్చటి ఆవిరిగాలి, కృష్ణా నదిది. తర్వాత అంతా పెద్దాపురం అనమాట మేము వెళ్ళింది గృహప్రవేశం ప్లేస్కి. చాలా గ్రీనరీ ఉంది కానీ నాకు వీడియో తీయడానికి అవ్వలేదు. సో ట్రైన్ ఏమో మార్నింగ్ సెవెన్ థర్టీకి రావాల్సిన ట్రైన్ టెన్కి వచ్చిందనమాట. సో ఇంక వెళ్ళే కానీ గబగబా భోజనం చేసేసి తర్వాత టెంపుల్కి స్టార్ట్ అయిపోయాం. divili Venkateswara స్వామి గుడి అండి ఇది. తొమ్మిది వేల సంవత్సరాల క్రిందటిదంటండి ఈ గుడి. చాలా పురాతన క్షేత్రం అని చెప్తున్నారు. మనకి మామూలుగా చిన్న తిరుపతి, పెద్ద తిరుపతి అంటే ద్వారకా తిరుమలను, మామూలుగా మనకి తిరుమల తిరుపతి ఈ రెండు తెలుసు కదా. కానీ ఇది తొలి తిరుపతి అంట. దేవతలే స్వయంగా ఈ గుడిని కట్టారంట. సో అంత చాలా విశిష్టమైన టెంపుల్ అండి ఇది. మనకి మామూలుగా ఒక స్టోరీ తెలుసు కదండి, ధ్రువుడు, ధ్రువుడు తల్లి సవతి తల్లి సురుచి, సునీతి. సో అప్పుడు సునీతి చెప్పిన విధంగా ఆయన అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేసుకున్నారు కదా, మనకి మహావిష్ణువు కోసం తపస్సు చేసుకున్నాడు. సో ఆ తర్వాత మహావిష్ణువు ప్రత్యక్షమైన ప్రదేశం అంటండి ఇది. సో అప్పుడు విష్ణుమూర్తి చూడడానికి విష్ణుమూర్తిని చూడడానికి ఆ చిన్న బాలుడైన ధ్రువుడు భయపడుతుంటే అప్పుడు స్వామి నేను నీ అంతే ఉన్నాను కదా అని చెప్పి ధ్రువుడిని దగ్గరికి తీసుకున్నారంట. ఆ స్వామి నీ అంతే ఉన్నాను కదా అని అన్నందుకు భక్తులందరికీ ఎవరు ఎంత ఎత్తు ఉంటే అంత ఎత్తులోనే స్వామివారు అక్కడ మనకి దర్శనమిస్తారండి. అంటే హైట్గా ఉండే వాళ్ళకి హైట్గా కనిపిస్తారు స్వామి, అలాగే షార్ట్గా ఉండే వాళ్ళకి షార్ట్గా కనిపిస్తారనమాట. శ్రీ శృంగార వల్లభ స్వామి ఆలయం అండి ఇది. ఇక్కడ విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి విగ్రహంలాగా మనకి ఉంటారు. అండ్ అలాగే శంకుచక్ర స్థానాలు అటు ఇటు మారి ఉంటాయన్నమాట. అక్కడ నూతిలో ఉన్న నీళ్లతోటి స్నానం చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని ఒక విశ్వాసం కూడా ఉంది. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా వెళ్ళి రండి. చాలా మంచి ప్రదేశం, చాలా విశిష్టమైన ప్రదేశం. లోపల ఉన్న మూర్తి అయితే చాలా చిరుమందహాసంతో నవ్వుతూ అసలు ఎంతో ఆనందంగా అనిపించిందండి చూస్తున్నంతసేపు. చక్కగా ఎంత అందంగానో అన్నారనమాట పంచి కట్టుకుని. ఖచ్చితంగా కుదిరిన వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకుని రండి.
మేమైతే
ఇక్కడ నీళ్లు తోడుకొని తర్వాత కొంచెం బాటిల్లో పోసుకుని వచ్చేసాం. అంటే మనం స్నానం చేసే నీళ్ళలో కాస్త కలుపుకుని చేయొచ్చంట, లేదా తల మీద మన మన ఇంట్లో అందరూ తల మీద చల్లుకోవచ్చు అలా అని చెప్పారు. సో అందుకని నేను నీళ్ళు తోడుకొని తీసుకున్నాను అనమాట. మేము వచ్చేసేటప్పుడు ఇంకా చీకటి పడిపోతుందండి, ఇంక పక్షులన్నీ గూటికెళ్ళే సమయం వచ్చేసింది.
అసలు ఎంత మంచి సౌండ్స్ అవుతున్నాయంటే అక్కడ. అండ్ ఊరు అది కూడా చాలా అంటే బాగా పాత పల్లెటూరు లాగా అనిపించింది. పేడకల్లాపు చల్లుకుని ముగ్గులేసుకొని, ఆ రోడ్ కూడా మొత్తం అంతా కూడా తార్ రోడ్డు అట్లా లేదు, పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయండి. అసలు దారిలో వెళ్ళేటప్పుడు చాలా బాగున్నాయి. చెట్లు అయితే చాలా బాగున్నాయి. సో ఇక్కడ వీడియో కొంచెం వదిలేసాను చూడండి, అంటే సౌండ్ తెలుస్తుంది అన్నట్టు. చాలా బాగుందన్నమాట. గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఎవరైనా కుదిరితే కనుక ఖచ్చితంగా వెళ్ళి దర్శించుకోండి.
మేము
వెళ్ళింది అయితే పెద్దాపురం అండి. పెద్దాపురం నుంచి అక్కడి నుంచి ఆటోలు మాట్లాడుకుని వెళ్ళాం అనమాట. ట్రాన్స్పోర్ట్ అది అంత ఎక్కువగా ఉండదు, అంటే రైళ్ళు అవి ఉండవు, ఓన్లీ ఆటోలోనే వెళ్ళాలి. రోడ్డు కూడా ఓకే, రోడ్డు బాగానే ఉంది, కాకపోతే అక్కడ దుమ్ము అది కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. వెళ్ళాలనుకున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. తర్వాత మేము నూకాలమ్మ గుడికి వెళ్ళాము. నూకాలమ్మ తల్లి కూడా చాలా పవర్ఫుల్ అంటండి. అక్కడ గ్రామదేవతనే అన్నారు. ఆదిపరాశక్తి అమ్మవారి యొక్క అంశ అన్నారు ఈ నూకాలమ్మ తల్లి. అలాగే ఈ విగ్రహం కూడా మనకి భీమవరం మావుళ్ళమ్మ తల్లి విగ్రహం కంటే కూడా చాలా పెద్దదంటండి. మొత్తం అన్ని ఊళ్ళల్లో ఉండే గ్రామదేవత విగ్రహాలన్నిట్లోకి ఇదే ఫస్ట్ అంటండి. ఇంత పెద్ద విగ్రహం ఇంకా ఏ ఊళ్ళోనూ ఉండదని చెప్పారు అక్కడ పంతులు గారు. నిజంగా విగ్రహం అసలు చాలా పెద్దగా ఉందండి. లోపలికి వెళ్ళిన తర్వాత అసలు చక్కగా పెద్ద పెద్ద కళ్ళు, చేతులు, అసలు అన్నీ అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోవచ్చు అనమాట. అంత అందంగా, అంత పెద్దగా అనిపించింది విగ్రహం కూడా, గ్రామదేవత. నిజంగా చాలా సంతోషం అనిపించిందండి. అనుకోకుండానే వెళ్ళాము గుడికి, అనుకోకుండానే అన్ని దర్శనాలు చేసుకున్నాము. అలాగే ఆషాఢ మాసంలో అక్కడ ఉత్సవాలు అవి చాలా బాగా చేస్తారంటండి. రెండు నెలల పాటు ఉత్సవాలు అవి జరుగుతూ ఉంటాయంట, పంతులు గారు చెప్పారనమాట. ఇంకా మేము అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత అక్కడే samarlakota అండి, ఒక ఇక్కడి నుంచి ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్, అది కూడా ఆటోలోనే వెళ్ళాము. samarlakota మనకి పంచారామాల క్షేత్రంలో ఒకటి కదా. తర్వాత శివుణ్ణి కూడా దర్శించుకున్నాము. అది ఎంత జూమ్ చేసినా కూడా అదంతా లైటింగ్ ఉంది కదండి బోర్డుకి, అందుకని చెప్పి అది అసలు ఒక్క అక్షరం కూడా కనిపించలేదు. Sorry for that. మేము వెళ్ళేసరికి చీకటి అయిపోయింది అనమాట. ఎయిట్ ఓ క్లాక్కి క్లోజింగ్ అన్నారు టెంపుల్. మేము కరెక్ట్గా సెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైం కల్లా వెళ్ళాం అనమాట. ఇంక మేము అక్కడ దర్శనం చేసుకుని మేము వస్తున్నప్పుడే అక్కడ ఇంకా స్వామివారి అలంకరణ అవి అన్నీ తీసేస్తూ ఉన్నారు. నేను ఎప్పుడో ఇంటర్లో ఉన్నప్పుడు అనుకుంటా అండి, మా స్కూల్ వాళ్ళే తీసుకువెళ్ళారు మమ్మల్ని పంచారామాల క్షేత్రాలకి. తర్వాత నేను మళ్ళీ samarlakota వెళ్ళింది ఇప్పుడే వెళ్ళాను. ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ ఇన్నాళ్ళకి నన్ను మళ్ళీ ఆ శివయ్య రప్పించుకున్నారు. ఎంట్రన్స్లోనే మనకి కాలభైరవ గుడి ఒకటి ఉంది సైడ్, అంటే అంతరాలయాలు ఉంటాయి కదా, సో అలాగా. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత పెద్ద శివలింగం ఉందండి. అసలు ఎంత బాగుందంటే మాకు అక్కడ ఉండే టైం లేకపోయింది. కొంచెం అక్కడ టైం ఉండేలాగా మేము వెళ్ళి ఉండుంటే బాగుండేది అని అనిపించింది నాకు.
చాలా స్పీడ్గా వెళ్ళాల్సి వచ్చిందనమాట, ఇంకా క్లోజింగ్ టైం అని చెప్పారని చెప్పి. సో ఇది ఇంకా ధ్వజస్తంభం. ఇంక మేము లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇంకా కెమెరా తీసుకోలేదండి నేను. పెద్ద వృక్షం అనమాట, శివయ్య పక్కనే ఉంది. అక్కడ ఏమన్నా అభిషేకాలు అవి జరుగుతాయేమో, అసలు డీటెయిల్స్ ఏం తెలుసుకునేంత టైం దొరకలేదు నాకు. లోపల బాలా త్రిపుర సుందరి అమ్మవారు కూడా ఉన్నారు. అసలు ఎంత అందంగా ఉన్నారో అండి అమ్మవారు కూడా, రెండు కళ్ళు సరిపోలేదు చూడటానికి. పైన శివయ్యని కూడా వెళ్ళి దర్శించుకున్నాము. కింద కొంచెం పైన కొంచెం ఉంటుంది కదా, సో లింగాకారం అలా దర్శించుకుని వచ్చేసాం. ఇది ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఇక్కడ ఇంకా నోము తీసుకోవడానికి వచ్చామండి. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అక్కడ పటం ఉందన్నమాట పెట్టి, అక్కడ ఏమైనా పూజ చేసి పక్కన పెట్టారేమో. సో వైకుంఠ నారాయణ స్వామి చాలా అందంగా పంచి కట్టుకుని కూర్చున్నారు ఆ ఫోటోలో. నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఇక్కడ అంతా ఇలా ఏర్పాటు చేశారు, పసుపు కొమ్ములు అవిను. పాన్పు గౌరీ నోము, పాన్పు గౌరీ నోము నేను ఎప్పుడూ తీసుకోలేదండి. సో నాకు ఐడియా లేదనమాట ఎలా ఉంటుంది అని చెప్పి. ఇప్పుడు నేను మీకు చూపించింది లక్ష పసుపు కొమ్ముల నోము ఉంటుంది కదా, ఇదేమో వాళ్ళ అత్తయ్య గారు చేసుకున్నారనమాట. సో మా సిస్టర్ ఏమో పాన్పు గౌరీ నోము చేసుకుంది. అక్కడ వాళ్ళు అలంకరించుకున్నారు. సో గృహప్రవేశం అయ్యారు. గృహప్రవేశం అయిన తర్వాత వాళ్ళు హోమం చేసుకున్నారు. హోమం అయిన తర్వాత ఈ నోములు తీర్చుకున్నారనమాట. నెక్స్ట్ డే అన్నీ వరుసగా అయిపోయాయి కార్యక్రమాలన్నీ. జస్ట్ అక్కడ డెకరేషన్ అది ఎంత బాగా చేశారని చెప్పి నేను మీకు చూపిస్తున్నాను అంతే. అండ్ తర్వాత పాన్పు గౌరీ నోము అంటే మంచం మీద కూర్చోపెట్టి గౌరమ్మగా భావించి నోము ఇస్తారంటండి. సో ఇప్పుడు నేను నోము తీసుకుంటున్నాను అనమాట. చాలా సంతోషం అనిపించిందండి. చాలా సంవత్సరాలు అయింది నేను నిజానికి నోము తీసుకుని. ట్రాన్స్ఫర్ మీద ఎక్కడెక్కడికో తిరుగుతున్నాము. ఇదేమో గరిసె నోము అండి. అంటే ఒక సంవత్సరానికి సరిపడా ధాన్యము, ఫుడ్ అంతా ఇస్తారంట ఆ నోములో, పంతులు గారికే ఇస్తారని చెప్పారు. ఇది కూడా నేను ఎప్పుడూ చూడలేదు. అంటే కొన్ని రెగ్యులర్గా ఉండే నోములు అయితే నాకు తెలుసు, కానీ ఇలాంటివి నేను చూడలేదన్నమాట. చాలా బాగుంది అనిపించింది. సో అందుకని ఇది కూడా వీడియో తీసి పెట్టాను. సో ఇక్కడ ఇంకా నోము పుచ్చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఊళ్ళో గ్రామదేవత కూడా చాలా పవర్ఫుల్ అని చెప్పారు. అక్కడ కూడా కోడిలు, మేకలు అవి కూడా ఇస్తారట, బలి ఇస్తారు అని చెప్పారు. చాలా పవర్ఫుల్ అని చెప్పారనమాట. సో అక్కడికి వెళ్ళాము. maridamma అమ్మవారి నవ్వుందండి, అసలు ఎంత అందంగా ఉందంటే అసలు చెప్పలేమన్నమాట. అసలు అంత అందమైన నవ్వు నిజంగా అమ్మవారిని చూసినప్పుడు అలా చూస్తూనే ఉండిపోతాం. అంత అందంగా అంత కళగా ఉన్నారు మొహం కూడా. కానీ మామూలుగా గ్రామ దేవతలకి వీడియో తీయచ్చు అని అంటారు. మరి మా ఊళ్ళో అయితే అలానే గ్రామ దేవతల్ని ఫోటోలు వీడియోలు తీస్తాము. ఇక్కడ మాత్రం వద్దని చెప్పారనమాట. ఎందుకో మరి తెలీదు. దూరం నుంచే నాకు కుదిరినంత జూమ్ చేసి తీసి చూపించానండి. ఆ నవ్వునే చూస్తూ ఉండిపోవచ్చు, అంత అందంగా ఉన్నారు నిజంగా అమ్మవారు. తప్పకుండా ఎవరికి కుదిరితే వాళ్ళు తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి.
ఈ రోజుకైతే ఇదేనండి video. Thank you thank you for watching.